లార్డ్. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చూసుకుందాం. సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవేశువైన దేశమును, అనగా దేవుడు అబ్రహాముకిచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకొనున్నట్లు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇస్సాకు యాకోబును దీవిస్తా ఉన్నాడు. సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, నీవు అనేక జనముగా అవదువుగాక, నీకు సంతానాభివృద్ధి కలుగునుగాక, ఈ దేశాన్నే నీవు స్వతంత్రించుకుందుగాక, నీ పిల్లల పిల్లలకు ఈ దేశము దేవుడు అనుగ్రహించునుగాక అని ఇస్సాకు యాకోబును దీవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇస్సాకు యాక్చువల్గా దీవిస్తాం అనుకున్నది ఏశావుని, కానీ ఆయన దీవిస్తున్నది యాకోబును. వృద్ధాప్యంలో ఉన్నప్పుడు యాకోబు అతన్ని మోసం చేసి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఏశావుకు దేవుని చిత్తం లేదు కాబట్టి ఈ ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయినాడు. అతను శరీర సంబంధిగా జీవించినాడు. యాకోబు మోసగాడే, కానీ ఆత్మీయుడుగా ఉన్నాడు. ఇది దేవుని చిత్తమే అని గ్రహించిన ఇస్సాకు మొదటిసారి మోసం చేత దీవించినా, మోసపోయి దీవించినా, ఇప్పుడు మాత్రము యథార్థంగానే దీవిస్తా ఉన్నాడు. మొదటిసారి దీవించినప్పుడు మోసపోయినాడు, ఇతను ఏశావే అనుకొని దీవించినాడు. కానీ రెండవసారి మళ్ళీ దేవు దీవిస్తా ఉన్నాడు ఇస్సాకు యాకోబును. ఇది దేవుని చిత్తమే అని గ్రహించినాడు. హల్లెలూయా. యాకోబు దీవింపబడము దేవుని చిత్తమే అని అర్థం చేసుకొని దేవుని మార్గంలో వెళ్తున్నాడు. అంటే మొట్టమొదటిగా ఇస్సాకుకు ఒక అవగాహన లేదు. వృద్ధాప్యంలో తన కుమారుని దీవించాలన్న కోరికనే ఉంది తప్పుటే పెద్ద కుమారుడా చిన్న కుమారుడు అన్నది ఆయనకు తెలియదు. పెద్ద కుమారునికి ఆశీర్వాదం రావాలి అని అనుకున్నాడు. కానీ ఇస్సాకు దేవుని చిత్తంలో ఉన్నాడు, దేవుని కృపను పొందుకున్నాడు, ఇస్సాకును దీవించినాడు. హల్లెలూయా. దేవుని చిత్త ప్రకారమే రెండవసారి దీవించినాడు. ఇది ప్రవచన వాక్కుగా ఉంది. యాకోబు దీవింపబడ్డాడు. హల్లెలూయా. పెద్ద కుమారుడు మరి శరీర సంబంధిగా జీవిస్తూ మరి అన్యుల వివాహం చేసుకొని కనాను స్త్రీలను వివాహం చేసుకొని మరి తండ్రిదండ్రులకు ఎంతో దుఃఖం కలగజేసినాడు. యాకోబు అయితే తండ్రికి విధేయుడై తల్లికి విధేయుడై వారి మాట విని మామ దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరి వెళ్తా ఉన్నాడు. హల్లెలూయా. యాక్చువల్గా యాకోబు మరి తన తండ్రి దగ్గరనే ఉండాలి, కానీ అన్న పగబట్టినాడు, చంపేస్తాడేమో అన్న భయంతో వెళ్ళిపోతా ఉన్నాడు. తల్లిదండ్రుల దీవెన పొందుకున్నాడు, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నాడు. దేవుని కృప యాకోబుకు తోడుగా ఉంది. ఒకవేళ ఈ రోజు వాక్యం వింటున్న నీవు కూడా కొన్ని విషయాల్లో బలహీనంగా ఉన్నా సరే దేవుని కృప నీ మీద ఉంది. నీవు ముందుకు వెళ్తా ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కూడా చూస్తావు.
ఈ లోకంలో మనము పొందుకోవాల్సింది దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కృప. అది యాకోబు పొందుకున్నాడు. అంచెలంచెలుగా ఆశీర్వదింపబడ్డాడు, అంచెలంచెలుగా అభివృద్ధి చెందినాడు. మరి అతను వెళ్ళిన ప్రాంతం అంతా కూడా మరి దీవెనకరంగా ఉంది. లాబాను దగ్గర పనిచేసిన అన్ని రోజులు కూడా మంచిగా పనిచేసి అభివృద్ధి పొందినాడు. ఆఖరున యాకోబు ఇజ్రాయేలుగా కూడా మారినాడు. ఇదంతా దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క కృప. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యం వింటున్న దేవుడు నిన్ను కూడా దీవించునుగాక. మరి యాకోబు ఇస్సాకు మాట విన్నట్లు నీవు పరమదేవుడైన పరలోకపతు తండ్రి యొక్క మాట విని ముందడుగులు వేస్తే నీవు కూడా ఆశీర్వాదకరంగానే ఉంటావు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. వారు అంచెలంచెలుగా అభివృద్ధి పొందాలి, యాకోబు వలె అభివృద్ధి చెందాలి, దీవెనకరంగా ఉండాలి. అట్టి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మంచి ఆరోగ్యం, ఐశ్వర్యంతో దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen. Praise Lord. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు ప్రేరేపించిన ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.